ఈడ మీరు కామెంట్ చేస్తురు కానీ ఈడ కనబడతలేదు నాకు. నా ఫోన్ ప్రాబ్లమా ఏమొత్తానో అస్సలు అవుతుంది. Fun funding, super chat, super sticker, channel membership, gifting. Good afternoon. ఈరోజు చేనుకోలేను, ఇంటికానే ఉన్నా. ఎందుకంటే రేపు మా పిల్లలు దానికి హాస్టల్ కాడికి పోతాం కదా, అందుకే. గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ వస్తే ఎడతాడు, నా ఫోనే ప్రాబ్లం. టాప్ ఫ్యాన్స్ టర్న్ ఆన్. ఏం కనబడతలేదు ఈడ. వీడియో ఆఫ్ ఏమొస్తుందో ఏమో. టచ్ ఆఫ్ అంట. ఎంతమంది చూస్తుర్రో కూడా కనబడతలేదు ఈడ. Top fans, live chat, super chat, recording recording. ఏం మాట్లాడడానికే వస్తలేదు, ఎందుకంటే ఇదేం కనబడతలేదు నాకు. నాకు చదవనీకి వస్తుంది, రాయనీకి వస్తుంది. చదవనీకి వచ్చా అని పెట్టిరు కదా నిన్న, చదవనీకి వచ్చు, రాయనీకి వచ్చు.
లైవ్ చాట్ ఆన్లోనే ఉంది. ఎనీ వన్ కామెంట్ వస్తలేదు. బాయ్ ఫ్రెండ్స్, ఎందుకంటే నా తాన ఇది ఏం మాట్లాడడానికి వస్తలేదు, ఏం వస్తలేదు, ఇది ఏం కనబడతలేదు, మెసేజ్ ఏం చేసినా తెలుస్తలేదు. అందుకే బాయ్. ఈరోజు అయితే మేము చేనుకోలేము, పని అయిపోయింది కల్చర్ గిట్లంగా. ఈరోజు వల్ల ఈరోజు రెస్ట్ అన్నమాట. మనుషులకు రెస్ట్ ఉండాలిగా ఒకరోజన్నా, అందుకే రెస్ట్ ఈరోజు. బాయ్. బ్యాంక్ పని ఉండే ఈరోజు, నేను వివోయే కదా, బ్యాంకుకి పోయి వచ్చిన, ఇప్పుడే బ్యాంకుకి పోయి వచ్చిన. ఈరోజు చేను పని బంద్ చేసినాము. Bye friends.